ప్రియులారా రండి, మనము ఒక పాట పాడుకుందాం. తర్వాత కొంత వాక్యం విన్న తర్వాత మనం ప్రార్థనలో ప్రవేశిస్తాం. ప్రియులారా, పాట సంఖ్య తెలుగు సీయోను కొత్త పాటల పుస్తకాల్లో నుండి ఐదు వందల డెబ్బై తొమ్మిది. పాత పుస్తకం అయితే గమనించండి ఐదు వందల అరవై ఎనిమిది, five hundred sixty eight. In Hindi four hundred sixty, four one six. కరుణించుము నా యేసువా కనికరమంద ఐశ్వరుడా. మొదటి రెండు వచనాలు, చివరి ఒక్క వచనం మాత్రం పాడదాం. First two verses and last one verse. కరుణించుము నా యేసువా కనికరమందైశ్వర్యుడా, రేయింబవళ్ళు నే వెలుగేతి మొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. రేయింబవళ్ళు నే వెలుగేతి మొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. నిత్యము మాకై విజ్ఞాపన చేయు నిశీదారాత్రిన్ ప్రియుడా. నిత్యము మాకై విజ్ఞాపన చేయు నిశీద రాత్రిన్ ప్రియుడా.
ప్రేమా పిత నేడు నీ ఎదుట ప్రార్థించే ప్రియుల ప్రార్థన వినుమా. ప్రేమా పిత నేడు నీ ఎదుట ప్రార్థించే ప్రియుల ప్రార్థన వినుమా. కరుణించుము నా యేసువా, కనికరమందైశ్వర్యుడా. రేయింబవళ్ళు నే వెలుగే తిమొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. రేయింబవళ్ళు నే వెలుగే తిమొరపెట్టు ప్రార్థనకు. మా బంధుజనులు మా తల్లిదండ్రులు మా ప్రియులు నశించుట. మా బంధుజనులు మా తల్లిదండ్రులు మా ప్రియులు నశించుట. చూచి సహింపాక కన్నీటితో చేయు మా ప్రార్థన వినుమా. చూచి సహింపాక కన్నీటితో చేయు మా ప్రార్థన వినుమా. కరుణించుము నా యేసువా, కనికరమందైశ్వర్యుడా. రేయింబవళ్ళు నే వెలుగే తిమొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. రేయింబవళ్ళు నే వెలుగే తిమొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. Last verse. శోధన నుండి రక్షించితివే సోదోమాలో భక్తుని.
శోధన నుండి రక్షించితివే సొదొమలో భక్తుని. అబ్రాహామానాడు విన్నావించినట్టి ఆది ప్రార్థన వినుమా. అబ్రాహామానాడు విన్నావించినట్టి వినుమా. కరుణించుము నా యేసువా, కనికరమందైశ్వర్యుడా. రేయింబవళ్ళు నే వెలుగే తిమొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. రేయింబవళ్ళు నే వెలుగే తిమొరపెట్టు ప్రార్థనకు చెవియొగ్గుమా. ఇలా రండి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం, Acts of Apostle chapter eighteen verse nine and ten. ఈ రెండు వచనాలు మనందరం కలిసి చదువుకుందాం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది మరియు పది వచనాలు. రాత్రివేళ దర్శనమందు ప్రభు, నీవు భయపడక మాట్లాడము, మౌనముగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు, ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా. పదకొండవ వచనం కూడా చదువుదాం. అతడు వారి మధ్యన దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరం మీది ఆరు నెలలు అక్కడ నివసించెను. చదవబడిన లేఖనముల ద్వారా దేవుడు మనతో మాట్లాడును గాక. ప్రియులారా, ఈ వాక్యమును మనము గమనించినప్పుడు ఈ వాక్యములో దైవజనుడు పౌలు గారికి ప్రభువు ఇచ్చినటువంటి దర్శనము చూస్తూ ఉన్నాం. ఇక్కడ చదవబడినటువంటి మూడు వచనాల్లో పది వచనం ప్రియులారా గమనిస్తే, నేను నీకు తోడై ఉన్నాను అనేటువంటి మాటను మనము చూస్తూ ఉన్నాం. ఈ చదవబడిన ఈ రెఫరెన్స్ లేదా ఈ స్క్రిప్చర్ పర్టికులర్లీ పద్దెనిమిదో అధ్యాయం పదో వచనము, మరి ఈ సంవత్సరము స్థానిక సంఘం Elim ప్రార్థనా మందిరంలో ఉన్నటువంటి సంఘానికి దేవుడిచ్చినటువంటి వాగ్దానంగా ఉంది.
ఈ సంఘంకి దేవుడిచ్చిన ఈ వాగ్దానంలో ప్రభు చెబుతున్న మాట ఏంటంటే, నేను నీకు తోడై ఉన్నాను. కనుక ఈ మాట ప్రభు ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడంటే, నేను నీకు తోడై ఉన్నాను అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. నువ్వు ఒంటరి వానివి కాదు, నువ్వు అనాథవు కాదు, నీకు నేను తోడై ఉన్నాను. ప్రియులరా, ఈ మాట ప్రభువు చెప్పటానికి ముందు తొమ్మిదో వచనంలో ఏమంటున్నాడంటే, నీవు భయపడక మాట్లాడు, మౌనంగా ఉండవద్దు, నువ్వు భయపడక మాట్లాడు. ఎక్కడ మాట్లాడాలి? ఈ పట్టణంలో, ఈ ప్రాంతంలో దేవుడు నిన్ను ఎక్కడ పంపిస్తే అక్కడ, సంఘ బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏం చేయాలా? మాట్లాడాలా. ఏం మాట్లాడాలా? ఏం మాట్లాడాలంటే ప్రభువుని గురించి మాట్లాడాలా, ప్రభు రాకడ గురించి మాట్లాడాలా, ప్రభు ప్రేమను గురించి మాట్లాడాలా, ప్రభు యొక్క రక్షణ సువార్త గురించి మనం మాట్లాడే వారంగా ఉండాలి. లేకపోతే మన చుట్టుపక్కల వాళ్ళందరూ నశించిపోతారు. లేకపోతే మన బంధువులు కూడా నశించిపోయే ప్రమాదం లేకపోలేదు. అందుకే ఇందాక పాట పాడాం. ఏం పాడాం? మా బంధుజనులు, మా తల్లిదండ్రులు నశించటము ప్రభుకి ఇష్టమా అంటే కాదు. వారు నశించటము ప్రభుకి ఎప్పుడు ఇష్టం కాదు ప్రియులారా. అందుకొరకే దేవుడు ఏం చేశాడంటే తన దాసులను పంపించాడు, తన ప్రవక్తలు పంపించాడు. ఈరోజు ప్రియులారా మనలందరినీ కూడా ఏం చేశాడు దేవుడు? ఈ లోకంలో ఈ లోకంలోనికి పంపిస్తున్నాడు. ఆనాడు ప్రభు తన శిష్యులను పంపించాడు లోకంలోని కదా. మత్తయి సువార్త చూడండి, Gospel according to Matthew chapter ten పదహారో వచనం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను, కనుక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులై ఉండండి. ప్రియులారా, దేవుడు మనల్ని రక్షించిన తర్వాత లేదా మనల్ని వెలిగించిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ లోకంలోనికి పంపిస్తున్నాడు. ఈ లోకంలోనే ఉన్నాం ప్రస్తుతానికి మనం. ఈ లోకంలో ఎలా ఉండాలని అంటాడంటే ప్రభు వెలుగై ఉండండి అంటాడు ప్రభు. మీరు లోకానికి వెలుగై ఉండండి.
మనలో ఉన్న వెలుగు దేవునిలో నుండి దేవుని వెలుగే మనలో నింపాడు. ఈ వెలుగుని ఈ లోకంలో మనం ఏం చేయాలి? ప్రకాశింప చేయాలి. అందుకే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనంలో ప్రభు అంటాడు చూడండి, Gospel according to Matthew chapter five verse sixteen ఏమంటాడు? మనుష్యులు మీ సత్క్రియలు చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహింపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మీ తండ్రి మహిమపరచున మహింపరచబడినట్లుగా మీ సత్క్రియలు ఏం చేయాలా? ఈ లోకంలో ప్రకాశింప చేయాలి. దేవుని బిడ్డలు, సంఘ బిడ్డలు, పరిశుద్ధులు ఈ లోకంలో ప్రకాశించడం దేవుని ఉద్దేశం. దేవుని యొక్క వెలుగు, జీవపు వెలుగు కలిగిన దేవుని వాక్కును మనము ప్రకటించడం ద్వారా మనం ఇంకా ఎక్కువగా ప్ర ప్రకాశించే వారంగా ఉంటాం. అందుకనే దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయంలో ప్రభు జ్ఞాపకం చేస్తుంది చూడండి, మనందరూ తెలిసిన మాటలు ఇవి. Book of Daniel chapter twelve verse three. దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనం, బుద్ధివంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలివారై ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రములే నిరంతరము ప్రకాశించెదరు. ఏం చేయాలా? బుద్ధివంతులైతే ఏం చేస్తారు? బుద్ధివంతులైతే ఏం చేస్తారండి? జ్యోతుల్లాగా ప్రకాశిస్తారు. అందుకనే ప్రభు రాకడ సమయంలో బుద్ధి గల వాళ్ళు ఉంటారు, బుద్ధి లేని వాళ్ళు కూడా ఉంటారు. ఐదుగురు బుద్ధి గలవారు ఉన్నారు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. వాళ్ళు కన్యకలే, కానీ వీరిలో నుంచి బుద్ధి గలవారు ఏం చేశారు? వాళ్ళ జ్యోతులు వెలుగుతూనే ఉన్నాయి. బుద్ధి లేని వాళ్ళు వెలగలేరు. కాబట్టి ప్రియులరా, మనము అందుకే పాము వలె వివేకులను, పావురు వలె నిష్కపటులై ఉండండి అని ప్రభు అంటున్నాడు. బుద్ధి కలిగి ఉండాలి ఈ లోకంలో దేవుని బిడ్డలంగా. దేవుని ఈ సంవత్సరానికి మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, మనము బుద్ధి కలిగి, వివేకము కలిగి, పరిశుద్ధత కలిగి ఈ లోకములో దేవుని వాక్కును ప్రకటించే వారంగా ఉండాలి. దేవుని కొరకై ఈ లోకంలో మనం బ్రతికే వారంగా ఉండాలి. ఈ రీతిగా సంఘము ద్వారా దేవుని యొక్క రాజ్య సువార్త అనేక ప్రాంతాలకు ప్రకటించబడాలి. ఇది దేవుని యొక్క చిత్తం. ఏంటి దేవుని చిత్తము? ఏమిటి దేవుని చిత్తం?
దేవుని యొక్క సంఘము ద్వారా అనేకులు దేవుని రాజ్య సువార్తను విని రక్షించబడాలి. దాని కొరకే దేవుడు మనల్ని సంఘముగా కూర్చాడు. దీని కొరకే మనం ఈ రాత్రి ఏమని ప్రార్థన చేయాలంటే, ఆ ప్రభువు ఈ పరిచర్యలో మనలను దారి చూపించిన, మనకు దారి చూపించినట్లు మనతో ఉంటానన్నాడు, మనకు తోడై ఉంటానన్నాడు, మంచిదే. అయితే ఆ ప్రభువును మనం అడుగుదాం, ప్రభువా నీ నడిపింపు మాకు అనుగ్రహించు, మేము ఎటు నడవాలో ఏమి బోధించాలో అది కూడా మీరు మాకు బోధించండి అని మనము ప్రార్థించబద్ధులమై ఉన్నాం. కీర్తన ఇరవై ఐదో కీర్తనకు రండి. Psalm twenty five verse four and five, నాలుగు మరియు ఐదు వచనాలు అందరం కలిసి చదువుదాం. కీర్తనకారుడు దావీదు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, నీ మార్గములు నాకు తెలియజేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము, నిన్ను నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయము, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుకుంటున్నా. దావీదు గారు దేవుని కొరకు కనిపెట్టుకొని ఉన్నాడు. ఆ కనిపెట్టుకున్నటువంటి ప్రార్థన వైఖరిలో ఎదురు చూస్తున్నాడు. దేని కొరకు ఎదురు చూస్తున్నాడు అయ్యా అంటే, నాలుగో వచనం చూడండి, ప్రభు మార్గము తెలియపరచాలని, ఆయన త్రోవలు తేటగా ప్రభు చూపించాలని ప్రార్థన చేస్తూ ఆ ప్రభు మార్గములు, ప్రభు నడిపింపు కొరకై దైవజనుడు దావీదు గారు ఎదురు చూస్తున్నాడు. Is waiting, waiting in the prayer. ప్రియులారా, మనం కూడా ఈ నూతన మాసంలోకి అడుగు పెట్టాం. ఈ నూతన మాసంలో, ఈ మార్చి నెలలో, ఈ నెల ఆరంభం నుండి రానున్న దినాల దినాలలో ప్రభు రాకడ ఆలస్యమైతే, ప్రభు ఇంకా మనల్ని భూమి మీద ఉంచినట్లయితే, ప్రభు మార్గంలో ప్రభు నడిపింపు, ప్రభు తన మార్గమును స్పష్టంగా మనకు తేటపరిచి నడిపించినట్లుగా మనం ప్రార్థించబద్ధులమైనాం. ప్రభు మార్గంలో మనం నడవాలి, ప్రభు చూపించిన త్రోవలో మనం నడవాలి. ఆనాడు ఎలాగైతే ప్రభు ఆనాడు ఇజ్రాయేల్ అరణ్యములో మోషే ద్వారా ఎలాగైతే నడిపించాడో, ఈరోజు మోషే కంటే శ్రేష్టమైనటువంటి పరిశుద్ధాత్మ దేవుడు దేవుడే మనకు తోడుగా ఉండి ఇప్పుడు మనల్ని నడిపిస్తున్నాడు. మనం ఇంకా ధన్యులు. కాబట్టి మన మన ప్రార్థన, ప్రాముఖ్యమైన ప్రార్థన ఏమై ఉండాలయ్యా అంటే, ప్రభు యొక్క మార్గము మనకు తెలియ తేటగా తేటగా కనపడాల, మసక మసకగా కాదు. అనుకుంటున్నాను బ్రదర్, చూస్తా అవును ఏదో అన్నట్టు, నో, వెరీ క్లియర్, స్పష్టంగా ప్రభు మనకి చూపించాలని మనం అడగాలి. రాత్రి ప్రభు నడిపింపు కొరకై మనం ప్రార్థన చేద్దాం. దేని విషయమై? దేవుని రాజ్య సువార్త విషయమై, సంఘంలో పరిచర్య విషయమై, బాప్తీసం పొందవలసిన వారి కొరకై మనం బాప్తీసాలు ఇచ్చే విషయంలో, ఇంకా సంఘంలో కొత్తగా చేర్చబడుతున్న వారు స్థిరపరచబడే విషయంలో, ప్రతి ఒక్క విశ్వాసి వారి వారి బాధ్యతలు నెరిగి నడుచుకునే విషయంలో మనము ప్రభు దగ్గర గోజాడవలసిన వారంగా ఉన్నాం ప్రియులారా. అందుకనే దైవజనుడు అంటున్నాడు, ప్రభువా నీ మార్గము నాకు, యెహోవా నీ మార్గము నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచు ప్రభువా. ఐదో వచనంలో ఏమంటాడంటే, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయి. ఈ నెల ఆరంభం నుండి చివరి వరకు ప్రభు మనకి తన సత్యమును బయలుపరుచున్నట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రభువే మనకు ఉపదేశించినట్లుగా ఇక్కడ నిలబడే వ్యక్తి ఎవరైనా దేవుడు మనం తనను ఉపయోగించుకొని సంఘమునికి క్షేమం కలుగునట్లు, ప్రభువుకు మహిమ కలుగునట్లుగా, ప్రభు వాక్యము మన ద్వారా మనకి ఇక్కడ వస్తున్న దైవజనుల ద్వారా నిలబడుతున్నటువంటి ఈ వ్యక్తుల ద్వారా దేవుడు తన సత్యమును సంఘానికి తేటపరచగలిగినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ఈ రీతిగా మనము ఈ రాత్రి కొద్దిసేపు ప్రార్థన చేద్దాం. మొదటిగా దేని కొరకు ప్రార్థన చేయాలి? దీనికంటే ముందు చూశాం కదా, పాము వలె వివేకులను పావురు వలె నిష్కపటులై ఉండి ధైర్యముగా దేవుని వాక్యము ప్రకటించేవారుగా, భయపడకుండా దేవుని రాజ్య సువార్త సంఘం ప్రకటించినట్లుగా మనం ప్రార్థన చేయాలి. రెండోది, ఈ పరిచర్య చేయడానికి ప్రభు నడిపింపు, దేవుని స్పష్టమైన మార్గం మనకి దేవుడు చూపించాలని మనం ప్రార్థన చేయాలి. మూడోది, దేవుడు తన ఆత్మ ద్వారా తన సత్య మార్గములో సత్య మార్గములో మనకు బోధించున్నట్లుగా, మనకి ఉపదేశించినట్లుగా, మనం నడవలసిన మార్గమును మనకి చూపించినట్లుగా కీర్తన ముప్పై రెండు ఎనిమిది ప్రకారం దేవుడు తన మార్గమును మనకి స్పష్టంగా బయలుపరుచున్నట్లుగా మనం ప్రార్థన చేద్దాం.
మరొక అంశం ఏంటంటే, దేవుడు ఎలాగైతే ఆనాడు ఇశ్రాయేలుకు తోడై శత్రువులను ఓడించి జయోత్సాహంతో నడిపించాడో, ఈరోజు మనల్ని కూడా దేవుడు అలాగ నడిపించాలని ప్రార్థించవలసిన వారంగా. శత్రువులు ఎంతో శత్రువు ఎంతో తొందర చేస్తున్నాడు. ఇది నాన్న సమయం కొంచెమే ఉందని చాలా చాలా తొందర చేస్తున్నాడు. రకరకాల మరి తీర్మానాలు చేయాలని చెప్పి అన్ని జనులు ఆలోచిస్తూ ఉన్నారు. ఆదివారం పోవాలా, సోమవారం శుక్రవారం రావాలనేటువంటి వ్యర్థమైనటువంటి కుతంత్రపు కుయుక్తులను దేవుడు కొట్టివేయనట్లుగా శత్రు యొక్క పన్నాగము నశింప నశింప చేయబడి శత్రువును దేవుడు సంపూర్ణంగా ఓడించి మన ద్వారా దేవుడు శత్రువును ఓడించినట్లు దేవుని యొక్క రాజ్యము విస్తరించినట్లుగా మనం ప్రార్థన చేయాలి. రెండు ద్వితీయోపదేశ కాండము ఇరవై అధ్యాయంలో ప్రభు ఏమంటున్నాడంటే, దేవుని వాక్యం చెప్తున్నాడు, దేవుడు ఏమని సెలవిస్తున్నాడు రండి. Deuteronomy chapter twenty and verse four. అందరం కలిసి చూద్దాం. మూడు నాలుగు వచనాలు చూద్దాం. ఇశ్రాయేలులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకకుడి, వారి ముఖము చూసి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధం చేసి మిమ్మల్ని రక్షించువాడు మీ దేవుడని యెహోవాయే. కాబట్టి గమనించాలి, వారి ముఖాలు చూసి వీళ్ళ ముఖాలు చూసి విశ్వాసులు భయపడకుండానట్లు, పరిస్థితులను చూసి కలవరపడకుండానట్లు, ప్రభువును చూసి ధైర్యం తెచ్చుకున్నట్లుగా మనం ప్రార్థించబద్దులమైన. అందుకే ఈ సంవత్సరము సంఘానికి ప్రభు ఇచ్చిన వాగ్దానం ఏంటి మళ్ళీ ఒకసారి చదువుకొని మనం ప్రార్థనలో ప్రవేశిస్తారండి. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుదాం అందరం కలిసి మరొకసారి. Acts of Apostle chapter eighteen verse nine and ten. రాత్రి వేళ దర్శనమందు ప్రభు, నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడు రాడు. ఈ పట్టణంలో నాకు బహుజనం. ఈ దేశంలో ఎంతోమంది జనం ఉన్నారు, నశించిపోతున్నారు. కాబట్టి పిల్లరా, మనమందరము కూడా భయపడక మాట్లాడాలి. ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో కూడా మనం ఈ మాటలు చూస్తారండి. మత్తయి సువార్త Gospel according to Matthew chapter twenty eight వర్స్ ట్వంటీ, పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు చదివితే ఇంకొంచెం స్పష్టంగా ఉంటుంది, అందరం కలిసి చదువుదాం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోని వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి. బాగా గమనించాలి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము.